Veg కర్రీస్లో నా మోస్ట్ ఫేవరెట్ రెసిపీ అంటే methi chaman. రెస్టారెంట్కి వెళ్ళినా దాబాకి వెళ్ళినా నాన్ వెజ్ వద్దు అన్నప్పుడు నేను ప్రిఫర్ చేసేది ఈ కర్రీనే. అయితే ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. Let's start. ముందుగా జీడిపప్పు నానపెట్టుకోవాలి. హాట్ వాటర్లో వేసి ఒక 15 to 20 జీడిపప్పు తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 2 పర్సన్స్కి ప్రిపేర్ చేస్తున్నా, దాన్ని బట్టి మీరు క్వాంటిటీస్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ముందు స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది ఈ కర్రీకి. ఎక్కువ ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఎక్కువగా ఉంటే మెంతికూర బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు సోంపు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆ హీట్కే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు తరుగు తీసుకుంటున్నాను. నేను చేస్తున్న 2 పర్సన్స్కి సరిపోతుంది. మీరు ఎక్కువ మందికి చేస్తుంటే ఎక్కువ, తక్కువ మందికి చేస్తుంటే తక్కువ క్వాంటిటీస్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. మంటని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతూ ఉండగా దీనిలోకి ఒక 2 పచ్చిమిర్చిని కూడా సన్నని తరుగులాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మెత్తపడితే సరిపోదు, బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడే కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి ఫ్రెష్గా నూరుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అసలు ఫ్రోజన్ది అసలు వాడద్దండి, ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే టేస్ట్ బాగుంటుంది ఏ కర్రీకైనా సరే. చూడండి, ఉల్లిపాయలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఇది ఫ్రై అయ్యేలోపు ఉల్లిపాయలు ఇంకో కొంచెం ఫ్రై అవుతాయి కాబట్టి సరిపోతుంది. అప్పటికి కలుపుతూనే ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు పడుతూ ఉంటుంది. అందుకే నేను ఇక్కడ నాన్ స్టిక్ కడాయిలో చేస్తున్నాను. నాన్ స్టిక్ హెల్త్కి అంత మంచిది కాదు, నాకు కూడా తెలుసు, కానీ కొన్ని రెసిపీస్ చేయాల్సి వస్తుంది, అందుకే తప్పట్లేదు. సో ఇప్పుడు దీనిలోకి ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 మీడియం సైజు ఉన్న టొమాటోస్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ టొమాటో ముక్కల్ని ఇప్పుడు దీనిలోకి యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ ఇలా ఈక్వల్గా ఉంటేనే ఆనియన్స్కి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. మీకు టొమాటోస్ ఇష్టం లేదు అంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టొమాటోస్ కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
కోవాలి.
ఆయిల్ బయటకు వస్తుందంటే టొమాటోస్ కుక్ అయిపోయిన అర్థం. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆయిల్ బయటకు తేలుతుంది. చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి టొమాటోస్ కూడా. మనం గరిట పెట్టి చిదిపితే చిదిపిపోవాలన్నమాట, అలా కుక్ అయిపోవాలి. చూసారు కదా, ఆయిల్ చక్కగా రిలీజ్ అవుతుంది. మనం ఎక్కువగా ఆయిల్ వేసుకుంటేనే ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసినప్పుడు ఆయిల్ వస్తుంది. మనం తక్కువ ఆయిల్ వేసుకుంటే ఇవి చక్కగా ఫ్రై అవ్వవు, టేస్ట్ కూడా అంత బాగుండదు. అందుకే ఈ కర్రీకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. 2 నిమిషాలకి నాకైతే టొమాటోస్ చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయండి. ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు నేను 1 కప్పు వరకు మెంతికూర తరుగుని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉన్న మెంతికూర కట్టలు తీసుకున్నాను. వాటిని తరిగి నీట్గా వాష్ చేసేసి వేసుకోవాలి.
మెంతికూర వేసిన తర్వాత ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. మెంతికూర ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది ఈ కర్రీకి. మెంతికూర సరిగా ఫ్రై అవ్వలేదు అంటే చేదుగా ఉంటుందండి, కర్రీ అస్సలు తినలేము. ఎందుకంటే మెంతికూర చేదు ఉంటుంది కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే ఆ చేదు అనేది పోతుంది. అందుకని మెంతికూర వేసిన తర్వాత చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. నాకైతే 5 నిమిషాలకి మెంతికూర చక్కగా ఫ్రై అయింది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మనం కలుపుతున్నప్పుడే మెంతికూర స్మెల్ వస్తూ ఉంటుంది, దానిలో నుంచి పచ్చి వాసన అంతా పోవాలి.
ఉంది.
మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి రిలీజ్ అవుతుంది అన్నప్పుడు మెంతికూర చక్కగా కుక్ అయిందని అర్థం.
మెంతి
చూడండి, నాకు 5 నిమిషాలకి ఇలా మెంతికూరలో నుంచి ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కాజు వేసిన తర్వాత అడుగు పడుతూ ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. ఒకసారి మూత పెట్టేసి కుక్ చేయండి. మళ్ళీ ఆయిల్ రిలీజ్ అవుతూ ఉండాలి కాజు కూడా వేసిన తర్వాత. చూడండి, కాజు వేసిన తర్వాత మూత పెట్టి కుక్ చేసిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. కారం కొంచెం తక్కువే వేసుకోండి, మరీ స్పైస్ ఉంటే బాగోదు ఈ కర్రీకి. నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా. ఎలా చేయాలో కావాలంటే అడగండి, నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. అలాగే సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. నాకైతే మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలండి, మసాలాలు మాడిపోకుండా ఉంటాయి. వేసుకొని ఒకసారి కలుపుకోండి, మూత పెట్టి కుక్ చేయండి. తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని క్రష్ చేసుకొని వేసుకోండి. కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మసాలాలన్నీ కర్రీకి చక్కగా పడతాయి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి, ఆయిల్ చక్కగా సపరేట్ అవుతూ ఉంటుంది. మన మసాలాలన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఈ కర్రీని దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి. ఏమాత్రం అడుగు పెట్టినా సరే ఫ్లేవర్ మొత్తం పోతుంది, కర్రీ టేస్ట్ కూడా పోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అంటే నేను ఇక్కడ 150 ml వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. మూత వాటర్ వేసాం కదా అని అలా వదిలేయద్దండి, మధ్య మధ్యలో అడుగు పట్టేస్తుంది.
పెట్టేసి
ఒక్కొక్కసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, నాకు ఇక్కడ 3 నిమిషాలకైతే ఆయిల్ సపరేట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టి కుక్ చేస్తున్నాను. బాగా కుక్ అయితేనే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కుక్ చేసిన తర్వాత ఆయిల్ పైకి రిలీజ్ అవుతుంది అన్నప్పుడు మనం దీనిలోకి పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను, ఆయిల్ చక్కగా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిలోకి నేను పన్నీర్ ముక్కలు అలాగే పన్నీర్ తురుము రెండూ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే తురుము ఒకటే వేసుకోండి, లేదంటే పన్నీర్ క్యూబ్స్ ఒకటే వేసుకోండి, లేదా ఇలా మిక్స్డ్గా ఉంటే కూడా బాగుంటుంది. పన్నీర్ తురుము వేసుకుంటే అది కర్రీలో కలిసిపోతుంది, మనకి తినేటప్పుడు అంతగా తెలియదు కాబట్టి.
నేను ఇక్కడ పన్నీర్ క్యూబ్స్ సగం, తురుము సగం వేసుకుంటున్నాను. మీరు ఎలా అయినా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కసూరి మెతిని క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది లాస్ట్లో వేస్తే. ఇలా నెయ్యి కూడా వేసిన తర్వాత ఒకసారి కలపండి మొత్తం. పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువ కలపాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఆ మసాలాలు, ఉప్పు, కారాలు అనేవి పన్నీర్కి పడితే సరిపోతుంది. త్వరగా పీల్ చేసుకుంటుంది పన్నీర్. అందుకని ఎక్కువసేపు మనం స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు. జస్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక్క నిమిషం పాటు కుక్ చేయండి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ వస్తుంది కదా. ఇప్పుడు దీనిలోకి ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను, ఒక టీ స్పూన్ వరకు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది తరకలు లేని మేగడండి. పాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది కదా, ఆ మేగడ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఇది వేస్తే మాత్రం ఫ్లేవర్. అంతే, ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ మేతి చమన్ రెడీ అయిపోయింది. మీకు కావాలి అంటే జీడిపప్పును ఫ్రై చేసుకొని ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నేనైతే మళ్ళీ వేయట్లేదు. చాలా టేస్టీగా ఉందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను. Bye bye.